అందరికీ హాయ్ అండి. తెల్లవారుజామున అంటే సోమవారం రోజు మార్నింగ్, తెల్లవారు మార్నింగ్ అంటే బాగా ఎర్లీ టైము, ఇంకా చీకటిగా ఉంది కూడా, ఇంకా తెల్లవారలేదు. ఎందుకు లేచాను అనుకుంటున్నారు? నేను అసలు పడుకుంటేనే కదా లేవటానికి. ఇంకా ఆ రోజు గ్రహణం ఒకటి విడిచింది కాబట్టి గదులు అవన్నీ మాపు పెట్టుకొని శుభ్రంగా గిన్నెలు అవన్నీ క్లీన్ చేసి ఉంటే అవన్నీ సర్దేస్తున్నాను. అందులోని గ్రహణం ఒకటి, నేను ఊరు వెళ్ళడం కూడా. ఇంకా టబ్లు అవన్నీ సర్దేసి అన్నీ చేసిన తర్వాత పావుతక్కువ ఇది అవుతుంది. అప్పటికే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా తాటి రొట్టి పెట్టి బాబావారికి ఇలా పూజ అయితే మాత్రం కంప్లీట్ చేసేసాను, అయిపోయింది కూడా పూజ. ఇంకా స్వీట్ అయితే పడుకొని చూస్తుంది, ఆలోచిస్తుంది అన్నమాట, నేను ఇంత తెల్లవారుజామున లేచి పనులన్నీ చేస్తున్నాను కదా, ఇంకా ఇవన్నీ పరుపు కొట్టాలి. స్వీటీకి అయితే బయట ముగ్గు పెట్టాను కదండి తెల్లవారుజామున, ఆరిన తర్వాత చూస్తే అలా నీట్గా ఉంటుంది. అదే ముందు కడిగినప్పుడు అయితే అస్సలు కనిపించదండి. ఇంకా చెట్ మొత్తం అంతా ఇక్కడ గుమ్మంలో కూడా టైల్స్ మీద పెట్టాను కానీ కనిపించలేదు. ఇంకా అవి లక్ష్మీదేవికి వేసిన రుద్రాక్ష మాల అది కూడా తడిపేసి వేసాను. ఈ సందు మొత్తం అన్నీ క్లీన్ అయిపోయినాయండి, చక్కగా ఆరిపోయింది చూసారా. ఫస్ట్ అయితే కనిపించదు కానీ ఆరిన తర్వాత చూస్తే సూపర్, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఊరు వెళ్తున్నాను అన్నాను కదా, కొంచెం కర్రీ వేసి రైస్ పెట్టేస్తున్నా, కొంచెం పెరుగు వేసి పెడుతున్నాను స్వీటీకి. నేను ఎక్కడికి వెళ్ళనివ్వండి, స్వీటీకి పెట్టిన తర్వాతనే నేను బయలుదేరుతాను, ఎంత తెల్లవారుజామునైనా సరే. ఎందుకంటే దానికి ఆకలి వస్తుంది కదా, ఏడుస్తుందేమో నాకు భయం, వెళ్ళిన మనశ్శాంతి అనిపించదు. ఇంకా అక్కడ గిన్నెలు అవన్నీ కడిగేసి మన స్వీటీకి వాటర్ వేసి పెట్టేసాను. ఇంక ఇల్లు అయితే ఇలా మొత్తం క్లీన్ చేసి పెట్టేసాను కదా. ఇంకా పెద్ద పని కూడా ఏమీ లేదు, పని ఉండడానికి ఏముంది. ఇంకా ఎలాగా టిఫిన్ కూడా చేయలేదులేండి, మొత్తం అంతా చేసేసరికి ఎనిమిది అయ్యింది. ఇంకా బయలుదేరదామని రెడీ అవుతున్న ఈ లోపు పిల్లి వచ్చింది చూసారా, చిన్ని పిల్లి. దాని వాళ్ళ అమ్మ పైనుండి అరుస్తుంది, అందుకని ఇది కూడా అలా అరుస్తుందండి. వాళ్ళ అమ్మ కోసం అలా చూస్తుంది చూసారా. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవడం కోసం చాలా ట్రై చేస్తుంది, కానీ పైకి ఎక్కాలంటే కష్టం కదా. చూద్దాం ఎక్కడి వరకు ఎలా వెళ్తుందో చూడాలి కాబట్టి. ఇంక ఇదైతే నాకు చాలా నచ్చిందండి ఈ పిల్ల అయితే, చక్కగా బ్రౌన్ కలరు, ఒక పులి పిల్లని చూసినట్టు అనిపించింది, అంత బాగుంది. ఇంకా అదైతే మాత్రం అటు ఇటు తిరిగి చూస్తుంది పైనుంచి. వాళ్ళ అమ్మ అయితే మాత్రం అరుస్తుంది. పైన కూడా పిల్లలు ఉన్నాయండి, పిల్లల్ని పెట్టినట్టుంది అది. ఇది ఒక్కటే మరి కిందకి ఎలా వచ్చేసింది, అటు సైడ్ నుంచి మెట్ల సైడ్ నుంచి వచ్చేసినట్టుంది. ఇంకా సరే అది అది అలాగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది కదా, నేనైతే మాత్రం ఇంకా రెడీ అయ్యాను వెళ్ళటం కోసం. ఇంకా ఇలా డ్రెస్ వేసేసుకుని ఇంకా చున్నీ పెట్టేసుకుని, ముందు రోజు అయితే కోన్ పెట్టుకున్నాను కదండి, ప్రియా పెట్టింది, ఒక చేతికి అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా వాచ్ ఒకటి పెట్టేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ డ్రెస్ అయితే వేసేసుకున్నాను సింపుల్గా, ఎక్కువగా అందులో శారీ కట్టుకుని బస్సు ఎక్కాలంటే కష్టం కదా, అందులో ఫ్రీ బస్ మాట అండి. ఫస్ట్ స్టార్టింగ్ ఈ రోజు అయితే నేను రాజమండ్రి వెళ్ళేటప్పుడు ఫ్రీ బస్సు ఎక్కాలి కదా, ఇంకా అందుకే టికెట్లు చూద్దామండి. అది ఎంత ఫుల్గా ఉంటుందో తెలియదు కానీ నాకైతే ఇష్టం అనిపించలే. కాకపోతే మార్నింగే కాబట్టి కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, ఖాళీగా ఉంటే ఎక్కడం, లేకపోతే ఇంకా మామూలుగా ఏ నాన్ స్టాప్ ఎక్కి వెళ్ళిపోవడమే. ఇంకా నేను ఇలా బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. బొట్టు పెట్టుకోవడం అంటే కష్టమే అండి, ఎందుకంటే అది సరిగ్గా రాదు, వంకరగా ఉంటుంది, అందుకే అంతసేపు పెట్టుకోవడం అవుతుంది. మీకు చాలాసార్లు చెప్పాను కదా.
ఇంకా నేను మా ఇంతవరకు స్టిక్కర్ అయితే కొంచెం ఇలా పెట్టగానే ఉంటుంది. ఇప్పుడైతే స్టిక్కర్ వెంటనే ఊడిపోతున్నాయండి, అవి కూడా ఉండటం లేదు. ఇంక నేనైతే ఇలా జడ వేసుకుందామని దువ్వుతున్నాను, కాకపోతే తల ఆరలేదండి. ఇంక ఈ లోపు కాస్త ఫ్యాన్ గాలి కన్నా ఆరుతుంది కదా, హెయిర్ ఉందండి, అదే హెయిర్ ఆరబెట్టుకునేది ఉంది. కాకపోతే ఇంకా అది బీరువాలోంచి తీయలేక ఇంకా నేను మామూలుగా అయితే కొంచెం కాసేపు ఉంటే ఫ్యాన్ గాలికి ఆరిపోద్ది కదా, ఇంకా అలాగని కొద్దిగా జడ వేసేసుకుందామని తల దూవుతున్నాను. కాకపోతే ఇంకా సమయం పొంది మళ్ళీ తలనొప్పి వస్తుంది కదా, అందులోని తల హెయిర్ కూడా బాగా ఊడిపోతుందండి కొంచెం చమాయింపు ఉన్న, అందుకోసమే కొంచెం ఆరిన తర్వాత వేసుకుందామని ఇలాగైతే చిక్కు తీసేస్తున్నాను. కానీ ఈ డ్రెస్ మాత్రం బాగుంటుంది కదా, నాకు చాలా ఇష్టం ఈ డ్రెస్ అంటే. లక్ష్మి దగ్గర క్లాత్ అండి అది, తను మామూలు ప్రియాకి ఏదో కుట్టాలని ఉంచింది, కాకపోతే నాకు ఎల్లో అంటే ఇష్టం కదా, అది అడగగానే పాపం వెంటనే ఇచ్చేసి తనే కుట్టేసింది. ఇంకా ఆ డ్రెస్ వేసుకున్నాను, త్రీ టైమ్స్ అలా వేసుకున్నానేమో, ఇంక ఫోర్ టైం అట అండి, నాలుగోసారి ఇంక ఈ డ్రెస్ వేసుకొని వెళ్తున్నాను. కానీ కంఫర్ట్ బాగుంటుందండి వీలుగా, అందుకే నేను ఎక్కువ జర్నీ చేసినప్పుడు కూడా ఈ డ్రెస్ ఎక్కువ ఇస్తాను అన్నమాట వేసుకోవడానికి, వెంటనే ఆలోచించకుండా వేసేసుకుంటాను. ఇంకా తల అవుతుంది కదా అని అలా వేసేసి వదిలేసాను. స్వీటీ ఎందుకు అలా చూస్తుంది అనుకుంటున్నారా, పిల్లి పిల్ల అరుస్తుంది కదండి, అది అరుస్తుంటే ఇక్కడ ఇది చూడండి అంత అలా చూస్తుంది, ఎక్కడ ఏమిటని చూసేస్తుంది. దాన్ని రమ్మని పిలుస్తున్నానండి, అయినా సరే చూసారా ఒక గసరు గసరితే అప్పుడు వస్తావా రావా లోపలికి అని అంటే ఇప్పుడు వస్తుంది అన్నమాట లోపలికి. అదిగోండి చూసారా, నేను వాయిస్ మీట్లో పెట్టేశాను కదా అందుకే వినిపించలే. ఇక్కడ పిల్లి మళ్ళీ ఫ్రిడ్జ్ ఎక్కిందండి, కింద నుంచి ఎలా ఎక్కిందో తెలియదు కానీ ఫ్రిడ్జ్ ఎక్కింది. ఇంకా సరే అదే వెళ్తుంది వాళ్ళ అమ్మ దగ్గర, కానీ మేమైతే మాత్రం ఇదిగోండి ఇంకా వెళ్తున్నమాట. వెళ్ళేటప్పుడు మెడికల్ షాప్ దగ్గర ఆగి అక్కడ అత్త వాళ్ళ మనవడు పుట్టాడు కదండి, వాళ్ళ మనవడికి అదండి హిమాలయ సోప్స్ అవి తీసుకొని ఇంకా బయలుదేరాను రాజమండ్రి. అందులో అక్కడ పనులు కూడా చాలా ఉన్నాయి. బ్యాగ్ ఏంటనుకుంటున్నారా, బట్టలు పెట్టుకెళ్ళింది ఏమీ లేదు, తాటి రొట్టి జొన్నపొత్తులు ఇటువంటివి ఉంటే ఇంట్లో అవి పట్టుకొని వెళ్తున్నాను ఇవ్వటం కోసం పెద్దమ్మ వాళ్ళకి కూడా అమ్మ వాళ్ళకి. ఇంకా ఇది ట్రైన్ వెళ్తుంది చూసారా, సామర్లకోట దగ్గర అనుకుంటా అండి, ఇంకా సామర్లకోట కరెక్ట్. ఇంకా అలా సామర్లకోట దాటింది. ఇంకా సత్యం తల్లి గుడి కనిపిస్తుంది అనుకున్నాను కానీ అది రూట్ మారినట్టు అయింది అన్నమాట అండి, అందుకే కనిపించలేదు. పంట పొలాలు చూసారా పచ్చగా చాలా ఇదిగా కనిపిస్తుంది. అందులో మనం పంట పొలాలు కనిపిస్తే వెంటనే తీసేస్తాం కదా. ఇవి చేపల చెరువుల్లో ఉన్నాయండి, వరుసగా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఇంకా చాలా ఉన్నాయి, మిస్ అయినాయి అన్నమాట. నేను తీద్దాం అనుకున్నా తర్వాత అవును చూపిద్దాం కదని ఇలా చెరువు చేప అదండి చెరువు చేపల చెరువులు మాట అండి తీస్తున్నాను.
ఇంకా ఒకదాని పక్కన ఒకటి ఉన్నాయి చూసారా, వరుసగా అలా చాలా ఉన్నాయి చెరువులు, చేపల చెరువులు. ఇప్పుడు చాలా మటుకు తగ్గిపోయినాయి కదా. ఇంకా అక్కడి నుంచి అనపర్తి అండి, ఇది అనపర్తి సెంటర్ అన్నమాట, మెయిన్ సెంటర్లో ఉంది. ఇంత ముందు కూడా ఒకసారి వెళ్ళాను కదా ద్వారపూడి వెళ్ళి, అదేండి బలభద్రపురం వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ గుర్తుకొచ్చిందన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇదేంటి కడియం, కడియం వచ్చేసామన్నమాట. ఇటు సైడ్ నుంచి తీసుకు వెళ్తున్నది బస్సు, ఫ్రీ బస్సు కదా. అది మామూలుగా రాజానగరం మీద నుంచి కూడా ఉంటాయి, కాకపోతే చూసుకోలేదన్నమాట. చూసుకోకుండా గబుక్కుని రాజమండ్రి బస్సు అనగానే వెంటనే ఎక్కడం వల్ల మొత్తం లాంగ్, చాలా లాంగ్ అయిపోయిందండి. ఇంకా ఫ్రీ బస్సు అయినా ఖాళీగా ఉందిలేండి, మార్నింగే కాబట్టి ఖాళీగానే ఉంది. ఇంకా అక్కడ కడియం మొక్కలు చూసారా, ఫేమస్ కదా కడియం అంటే, మొక్కలు కూడా బాగుంటాయండి. ఇంకా అక్కడ నుంచి ఇంకా రాజమండ్రి ఎంటర్ అయిపోయాము. ఇంకా రాజమండ్రి ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాను కూడాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తెద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయానండి. ఇంకా దగ్గరికి వచ్చేసాను కదా అని కంగారులోని మర్చిపోయాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.